ఉరుముల రమ్మంటినే, మెరుపుల రమ్మంటినే, ఉరుముల మెరుపుల నిన్నే రమ్మంటినే.
వీడియోని పూర్తిగా చూడండి, అందరికీ చూపించాల్సిన బాధ్యత మీద. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి పూర్తిగా వీడియో చూసాక కామెంట్ చేయండి, మర్చిపోవడం.
చంద్రశేఖర్ ఫోన్ స్పీకర్ పెట్టు.
నాకు భయం అవుతుందిరా.
ఏమైతుందన్నా?
ఇక మొదలెడదామా?
మాధవ్ గారు, మాధవ్ గారు, మాధవ్ గారు, TV5 అన్నారు కదా, నేను TV5 studio నుంచి మూర్తిని మాట్లాడుతున్నా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
మూర్తి గారు, మూర్తి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
ఏం చెప్పమంటావురా, నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది. నాకిద్దరు తగిలారు, వాళ్ళలో ఒకడు పోలీసుడు, వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు.
మనం ఎంతసేపు మాట్లాడుకుందాం?
ఇంకా నువ్వు చెప్పేది వినుకుంటానే పోతాం.
అరే నేను ఇప్పుడు ఒకటి
పంచింగ్ పలక్నామాకే పంచా
కూడా చెప్పలేదప్పా, నేను చెప్పింది నేను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను చెప్పింది
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
చెప్పరా, కాకినాడలో పుట్టిన కాకి.
ఏదైతే పేర్లను ప్రస్తావించినారో ఆ పేర్లను ప్రస్తావించడని TV5 లో కూడా టెలికాస్ట్ అయింది.
నా పత్తిగా నీలో చాలా చిత్రాలు ఉన్నాయిరా.
విన్నా కదా, మీరు చెప్పిందే విన్నా కదా, మీరు చెప్పిందే విన్నా కదా, నేను చెప్పేది వినే ధైర్యం ఉంటే వినండి.
ఏంటది?
నేను చెప్పేది వినే ధైర్యం ఉంటే వినండి.
ఎందుకు భయపెడతావు? మన వెనకాల బోళ్ళంత మంది సైనికులు ఉన్నారు కదా.
సుబ్బారావు నేరం చేశాడు, వెంకట్రావు నేరం చేశాడు కాబట్టి నేను నేరం చేసినా తప్పించుకోవచ్చని ఉందా?
పాయింట్ పెట్టావన్నా, సూపర్.
మీరు డిఎస్పీగా చేశారు కదా, ఎన్నేళ్ళు డిఎస్పీగా చేశారు మీరు? ఎన్నేళ్ళు డిఎస్పీగా చేశారు?
అది అది అది
నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అని మండలాల పేర్లు పిల్లల పేర్లు చెప్పడం తప్ప కదా?
అవన్నీ నాకు అర్థం కానివి, అవసరం లేనివి.
మళ్ళీ ఎంపీగా పనిచేశారు, బెదిరిద్దాం అనుకున్నారా ఎవరినైనా?
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు, మాకంత పొజిషన్ లేదండి బాబు.
దాని మీద మహిళా కమిషన్ మాజీ చైర్మన్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు వచ్చి నోటీస్ ఇచ్చారు.
వైసీపీ మాజీ mp gorantla madhav కు పోలీసులు నోటీసులు ఇచ్చారు.
అంతర్యుద్ధం వచ్చేస్తుందా మీకు నోటీస్ ఇస్తే?
ఆగండి, ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు? బాబు సాటి మనిషిని హింసించడం
తమాషాలా? నగ్న వీడియోలు చేసి ఎంపీగా ఉండి
సంఘటన
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
యాక్ట్ ప్రకారం తప్ప కదా? పిల్లల పేర్లు బయట పెట్టచ్చా? బాధితుల పేర్లు బయట పెట్టచ్చా? పెడితే అది నేరమా కాదా మీకు తెలియదా?
ఎస్ ఎస్.
మోసపోతున్నానని తెలిసి కూడా చీటర్ నా కొడుకు వీడు చీట్ చేస్తున్నాడు మనని అనిపించి తప్పని పరిస్థితుల్లో మోసపోతూ ఉండేవాడిని. భలే.
ఒకవేళ మీ నేరం చేస్తే చంద్రబాబు చేశాడు, పవన్ కళ్యాణ్ చేశాడు, వాళ్ళని లోపల పెట్టి నన్ను లోపల పెట్టండి అని అంటే కుదురుతుందా?
రే రాధాకృష్ణగా, చంద్రబాబు నాయుడు, లోకేష్, నా కొడుకులారా,
ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
నా కొడుకులారా, మీరు చూడాలంటే మీ ఇంటికి వచ్చి ఒరిజినల్ చూపిస్తా నా కొడక. మీ ముగ్గురికి రెడీగా ఉన్నారేమో చూడండి.
ఒక డిఎస్పీగా పనిచేశారు మీరా, పోలీస్ ఆఫీసర్?
నీకు తెలియదు అనుకుంటా, మా వెనకపోంటే అన్ను ఉన్నాడు.
నా భవిష్యత్తు ఏంటో తెలియక నేను చేస్తున్నాను, నీ గతం ఎవరికి కావాలి?
మీ TV5, మీ చంద్రబాబు, మీ పవన్ కళ్యాణ్ అంటే మీ డిఎస్పీ, మీ వైసీపీ అని ఉండదు అక్కడ. నేరం అంటే నేరమే.
నోటి దూల అమ్మా తోడు మీరు కొట్టి కూడా పనికిరాదు ఈ బాడీ.
అప్పుడు ఎంపీగా పనిచేశారు, బెదిరిద్దాం అనుకున్నారా ఎవరినైనా?
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? ఎన్ని రోజులు వేసా?
కానీ మీరేమన్నారు? మీకు నోటీసులు ఇస్తే ఇంటర్నల్ వార్ వస్తుందన్నారు.
అంటే అది
అంతర్యుద్ధం వస్తుందన్నారు. అంతర్యుద్ధం వస్తుంది అని ప్రకటనిస్తే ఐపీసీ ప్రకారం 124A మీకు తెలుసా?
ఏమి జ్ఞానం ఉందో, ఏమి బుద్ధి ఉందో,
125(3) మీకు తెలుసా? బిఎన్ఎస్ కొత్త సెక్షన్లు మీకు తెలుసా?
బుర్ర పనిచేస్తా ఉందా, పని చేయడం లేదా, నాకైతే అర్థమే కావడం.
అంతర్యుద్ధాన్ని ప్రోత్సహించేలా మాట్లాడినందుకు మీ మీద మళ్ళీ కేసు పెట్టొచ్చు, తెలుసు.
ఇలా బుక్ అయిపోతాయి కల్లో కూడా అనుకోలేదు.
ఊరుకోవాలడు.
బాలిక పేరు వెల్లడిస్తే ఏం కేసు పెడతారు? పోక్సో.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మీలాంటి వ్యక్తులు డిఎస్పీగా పనిచేశారు కాబట్టి మీ సర్వీసులో ఉన్నప్పుడు సెక్షన్లు ఎలా డీల్ చేశారో సిగ్గుపడుతున్నాను నేను ఇప్పుడు.
ఇప్పుడే చెప్పినాను కదా, ఇప్పుడే కదా చెప్పినా దానిపైన.
మన ఊరు పోరంబోకుల్లో నెంబర్ 1 పోరంబోకురా నువ్వు.
దాడి చేస్తారా మనుషుల మీద మిమ్మల్ని ప్రశ్నిస్తే? చిన్న పిల్లలు అత్యాచారానికి గురైన వాళ్ళ పేర్లు, ఫోటోలు వెల్లడించకూడదు. మీరు వెల్లడించారు.
ఏదో తప్పైపోయింది అంతే.
అంతేనా?
ఏదో సరదా కోసం.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ట్రై చేస్తానన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.